గుంటూరులో ఏర్పాటు చేసిన వన్ డే సెమినార్ కార్యక్రమానికి గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెంబసాని చంద్రశేఖర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఏపీ మరియు ఈ కార్యక్రమం ఈ సందర్భంగా కేంద్ర మంత్రి పెంసాని మాట్లాడుతూ అకౌంటెంట్స్ అంటే నెంబర్ బిల్డ్ చేసేవారు కాదని నేషన్ బిల్డ్ చేసేవారని నిరూపించిన అందరికి ధన్యవాదాలు తెలిపారు మనిషికి హెల్త్ ఎంత అవసరమో అదే తరహాలో అకౌంటెంట్లు ఆడిటర్లు ఇండియా వెల్త్ కు అంత అవసరమని పేర్కొన్నారు ఆడిటర్లు ఏవైనా సమస్యలు ఉన్నాయని చెబితే వాటిని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే విధంగా కృషి చేస్తారని తెలిపారు అలాగే ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు చెప్పారు కాగా ఈ సెమినార్కు ఏపీసీఏ చైర్మన్లు శ్రీనివాస బాబు విఎస్ సీతాపతి రావుతో పాటు ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ తదితరులు హాజరయ్యారు నంబర్స్ క్రంచ్ చేసే వాళ్ళు కాదు నేషన్ బిల్డర్స్ అని నిరూపిస్తున్న మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తగినట మరి ఈరోజు చూస్తే ఇండియా మనం ఎమర్జ్ అవటం లేదు ఒక కింద నుంచి ఒక లీడర్ గా ఇండియా అనేది ఒక లీడర్ గా ఈ రోజున ప్రపంచంలో ముందుకు వెళ్తా ఉంది ఎందుకు చెప్తా ఉన్నానంటే నేను టెలికాం లో ఉన్నాను కాబట్టి మొట్టమొదటిసారిగా ఇంటర్నేషనల్ టెలికాం యూనియన్ నూట డెబ్బై దేశాల నుంచి దాదాపుగా నాలుగు నుంచి ఐదు వేల మంది డెలిగేట్స్ మొట్టమొదటిసారి ఢిల్లీలో మొన్న ఒక పెద్ద మీటింగ్ అయింది అది ఏషియా పసిఫిక్ లోనే ఆ యూనియన్ పెట్టిన తర్వాత వంద సంవత్సరాల్లో ఏషియా పసిఫిక్ లోనే ఎక్కడ జరగల మీటింగ్ అమెరికా యూరప్ మిగిలిన ప్రాంతాల్లో జరిగేటువంటి ప్లేస్ లో మొట్టమొదటిసారిగా వాళ్ళు నాలుగు వేల మంది వచ్చి మనం ఆర్గనైజ్ చేసిన విధానం కానీ మన స్టార్ట్అప్ ఎకో సిస్టమ్ కానీ ఒక పాజిటివ్ ఒక వైబ్రెంట్ ఎనర్జీ కానీ చూసి చాలా మంది ఆశ్చర్యపోయారు యూరోపియన్ కంపెనీస్లో టెలికామ్ ఎక్విప్మెంట్ మ్యానుఫ్యాక్చర్ చేసే ఎరిక్సన్ నోకియా లాంటి కంపెనీలు వాళ్ళైతే యాక్చువల్గా భయపడ్డారు ఏమిటి ఇండియా అంటే ఇటువంటి ఒక ఎనర్జీని ఒక ఎకానమీ ఒక ఎకోసిస్టమ్ని బిల్డ్ చేస్తూ ఉంది ఈ రోజున ఇండియా అది కూడా వాస్తవంగా కూడా చెప్పాలి నరేంద్ర మోదీ గారు పడేటువంటి కష్టం ఆ విజన్ అన్నిటి అంటే నేను దూరంగా ఉన్నప్పుడు అభిమానించేవాడిని వారిని దూరంగా ప్రధానమంత్రిగా కానీ గవర్నమెంట్లో వెళ్ళిన తర్వాత అన్ని వ్యవస్థల్ని కోఆర్డినేట్ చేసుకుని ఒక విజన్ తో ఒక దేశాన్ని ముందుకు తీసుకెళ్లడం ఎంత కష్టమో నాకు అర్థమైంది ఈ కష్టం చూసిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారి మీద నరేంద్ర మోదీ గారి మీద ఇంతకు ముందు నాకు వంద రెట్ల అభిమానం ఉండేది ఇప్పుడు పదివేల రెట్ల అభిమానం పెరిగింది వాళ్ళ నిజంగా ఎంతో సాక్రిఫైస్ చేయాలి ఇవన్నీ చేయాలంటే ఈ విధంగా ముందుకు వెళ్తున్నటువంటి ఒక ఇండియన్ ఎకానమీకి డాక్టర్ హెల్త్ ఒక మనిషి హెల్త్ కి ఎంత అవసరమో మీరందరూ ఇండియా వెల్త్ కి అంత అవసరం మీరు చేసే మీరు పెట్టే సిగ్నేచర్స్ కేవలం ఆ వ్యక్తి ఆ పేపర్లకు సంబంధించినటువంటి విషయం కాదు ఒక కంపెనీకి మీరు పెడతా ఉన్నారంటే ఆ కంపెనీలో ఉన్న షేర్ హోల్డర్స్ సంబంధించినటువంటి విషయం కొన్ని లక్షల మంది ఉద్యోగులు సామాన్య ప్రజలు పబ్లిక్ కంపెనీల్లో పెట్టుబడి పెట్టేటువంటి పరిస్థితి వారి జీవితం మొత్తం కూడా సేవ్ చేసుకుని అందులో పెడతారు ఒక కంపెనీ కొలాబ్స్ అయిందంటే కొన్ని లక్షల మంది జీవితాలు కొలాబ్స్ అవుతాయి కాబట్టి మీరు పెట్టే ప్రతి సంతకం మీరు స్టడీ చేసే బడ్జెట్స్ కానీ ఇంకోటి కానీ చాలా అత్యంత కీలకమైనవి ఈ ఎకానమీ మీద ఒక ట్రస్ట్ ఒక నమ్మకమే మనిషిని నిలబెడుతుంది ఈ రోజు నేను ఇక్కడ నిలబడి చెప్తా ఉన్నానంటే మీరు కానీ గుంటూరు ప్రజలకు కానీ ఒక చిన్న నమ్మకం ఏదో అందరిలాగా కాదు ఏదో కొద్ది గొప్ప చేస్తాడు అని ఆ నమ్మకం అత్యంత ముఖ్యమైనది నేను అంటే నమ్మకము డబ్బు రెండు కూడా చాలా ఇంపార్టెంట్ అనుకోవచ్చు చాలా మంది ఆయన దగ్గర వేల కోట్లు ఉన్నాయి కదా ఆయన ఏమి అవినీతి చేయడు పెద్ద డబ్బుల సమస్య కాదు కాబట్టి ఆయన గడిచిపోతుంది మా అందరికి మాకు సరిపోవట్లేదు ఉన్న డబ్బు చిన్న కొద్ద తప్పు చేస్తే తప్పేంటి అని చాలా మంది అనుకోవచ్చు నేను రెండు వేల ఒకటిలో అమెరికాకు వెళ్ళినప్పుడు మా కుటుంబానికి ఉన్న ఆస్తి ముప్పై లక్షల హక్కు అంటే నేను మైనస్ ముప్పై లక్షలతో స్టార్ట్ చేశాను ఆ రోజులు కూడా డబ్బు లేనప్పుడు నాకు వచ్చిన స్కాలర్షిప్ లో తక్కువ ఎంత నెలకు రెండు వేల డాలర్లు వచ్చేది అక్కడ రెండు వేల డాలర్లు లో పోయి పదమూడు వందల డాలర్లు ఎంత వచ్చాయి ఆ రోజున కూడా వంద డాలర్లు రెండు వందల డాలర్లు సేవ్ చేసి నేను కంపెనీని పెళ్లి చేశాను ఆ తర్వాత డాక్టర్ గా ఉన్నప్పుడు టీచింగ్ ప్రొఫెషన్ లో వెళ్తే అమెరికాలో చాలా తక్కువ డబ్బులు పే చేస్తారు ప్రైవేట్ ప్రొఫెషన్కి వెళ్తే చాలా ఎక్కువ డబ్బు ఉపాయచ్చు ఆ రోజు నా దగ్గర డబ్బు లేనప్పుడు కూడా నాకు నచ్చిన పద్ధతిని పది మందికి ఉపయోగపడగాలన్న నమ్మకంతో టీచింగ్ ప్రొఫెషన్ లోకి వెళ్ళాను ఎందుకు చెప్తున్నాను అంటే ఇప్పుడు నా దగ్గర డబ్బు సరైన తర్వాత మనం పరిమాణం చేసుకుంటా పోతా ఉంటే డబ్బు వచ్చింది అందులో పాయింట్ జీరో వన్ పర్సెంట్ కూడా నేను వాడేది ఉండదు మిగిలినంత అక్కడ ఆ స్థలం నాకుంది ఇక్కడ నాకుంది అని చెప్పుకోవడానికి తప్పించి ఎవరైనా తినేది ఆ పెటికెడి మెడుకు వెతుకులే అంతకంటే ఎక్కువ తింటే ఎందుకు చెప్తున్నాను అంటే కొంతమంది జస్టిఫికేషన్ చేసుకునేటువంటి అవకాశం ఉంది ఆ జస్టిఫికేషన్ అనేది ముఖ్యంగా మీలాంటి వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ ఇది ఎందుకంటే మీరు ఒక హోప్ ఒక నమ్మకాన్ని క్రియేట్ చేస్తారు ఆ నమ్మకం అనేది ఇండియాకి మచ్చ తెచ్చే విధంగా ఉండకూడదు ఇండియా అంటే ఒక నమ్మకాన్ని క్రియేట్ చేయాలి అది క్రియేట్ చేస్తే ప్రపంచం అంతా కూడా మన ముందుకు వస్తుంది మన వైపు చూస్తా ఉంటుంది కాబట్టి మీరు అందరూ చేస్తారని నాకు తెలుసు అయినా ఇంకొకసారి చెప్పాలి కాబట్టి నేను నా బాధ్యతగా చెప్తా ఉన్నాను మరి ఈ రోజున డిఎస్ఆర్ గారు చిన్న చిన్న కోరికలు ఉన్నాయి ఉన్నాయన్నారు కోరికలు ఎప్పుడు పెద్దగా ఉండాలి చిన్నగా ఉండకూడదు నేను బాబు గారి దగ్గర నేర్చుకున్నా అడిగే పది అడిగితే ఒకటో నేర్చుతాను కాదు పదగట్లు నేర్చుకున్నాను ఏదేమైనప్పటికీ మీ అన్ని కూడా ఏమున్నా మీరు ఇవ్వండి నాకు సాధ్యమైనంత వరకు నేను చంద్రబాబు నాయుడు గారికి చెప్తాను చేపిస్తాను అది కాకుండా మీరు ప్రొఫెషన్ అనేది అకౌంటింగ్ ప్రొఫెషన్ అనేది చాలా ఫాస్ట్ గా ఇవాల్వ్ అవుతా ఉంది ఈ రోజున ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ ఆటోమేషన్ కానీ ఇవన్నీ వస్తా ఉన్నాయి ప్రొఫెషనల్ గా కూడా అందరూ ఇవాల్వ్ అవ్వాల్సినటువంటి పరిస్థితి ఇండియాలో చా ఆపర్చునిటీస్ ఎంత ఉన్నాయో ఛాలెంజెస్ కూడా అదే విధంగా హ్యాండ్ ఇన్ హ్యాండ్ ఉన్నాయి ఆ ఛాలెంజెస్ ని అధిగమిస్తూ వచ్చిన అవకాశాన్ని నిరంతరం నేర్చుకుంటూ ఉండాలి ఇవాళ మేము పొద్దున టెక్స్టైల్ పార్క్ వెళ్ళాం అక్కడ వాళ్ళ సమస్యలు ఎప్పుడో చెప్తా ఉంటారు నాకు అర్థమయ్యేది కాదు ఇవాళ వెళ్ళి టెక్స్టైల్ పార్క్ అంతా చూసి జిన్నింగ్ అంటే ఏంటి లేకపోతే ఆ ఫ్యాబ్రిక్ వీవింగ్కి డిఫరెన్స్ దానికి ఏంటి అన్నీ తెలుసుకుంటే ఓహో ఆ ప్రాబ్లం ప్రాసెసింగ్ ఎక్కడెక్కడ మనకు ప్రాబ్లం ఉన్నాయని అంటే మనకు ఆ ఉత్సాహం కంటిన్యూస్ లర్నింగ్ ఉంటే మీరు కూడా ఎప్పుడు ఆప్సలీట్ అవ్వరు అంటే కంటిన్యూస్గా ఇవాల్వ్ అవుతారు కాబట్టి ఒకటి ఎథిక్స్ రెండోది కంటిన్యూస్ లర్నింగ్ ఎథిక్స్ లో ఇంకొకటి కూడా చెప్పాలి మనిషికి కొంతమందిని చూస్తూ ఉండుంటారు విజయసాయి రెడ్డి గారు లాంటి వాళ్ళని వాళ్ళు తప్పు చేస్తే మనిషికి నిద్ర పట్టదు వాళ్ళకి వాళ్ళ జీవితాంతం కూడా ఎవరైనా మీరైనా నేనైనా బతికేదా డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళలో ఉంటాం ఏం బతికే ఇరవై ముప్పై సంవత్సరాలు ఎవడు ఏ రోజు వచ్చి డోరు కొడతాడో ఎవడెప్పుడు మనం నెత్తికెళ్తాడో తెలియదు బతుకు కూడా ఒక బతుకేనా అడుగుతా ఉన్నా కాబట్టి మనస్సు ప్రశాంతతతో ఉండే విధంగా కంటిన్యూస్ చదువుకునే విధంగా మనము చేసే ప్రతి పని కూడా పది మంది జీవితాల్లో వెలుగునిచ్చే విధంగా ఉంటే అంతకు మించిన సక్సెస్ ఎంత డబ్బులు కూడా రాదు అని మీ అందరికి నేను తెలియజేసుకుంటూ ఒక్కొక్కసారి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ